ఓకే, ఇది తార్ రోడ్డు. ఇక్కడ నుండి మనకు స్ట్రైట్గా చెట్టు నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనకి విలేజ్ వస్తుంది. మనకి ఇక్కడ నుండి village to village link road ఇది. ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ పోతే ఇటు కూడా విలేజ్ వస్తుంది మనకి, ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతే. ఓకే, ఈ బీటీ రోడ్ నుంచి మనకి ఇది ల్యాండ్, ల్యాండ్ దగ్గర పోయే పానాది ఇది. ఇక్కడ నుండి అది నడుచుకుంటూ వస్తుంది కదా, వేప చెట్టు ఉంది కదా, అక్కడ నుండి ల్యాండ్ స్టార్ట్ అవుతుంది మనకి. ఓకే, ఇది బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ కిందకి వస్తుంది. అక్కడ కడిలేసారు కదా, అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది మనకి ప్రాపర్టీ. ఇది దా ఇది దారి, ప్రాపర్టీ దగ్గర పోవడానికి దారి ఇదంతా మనకి దారి. ఇక్కడ నుండి మనకి ప్రాపర్టీ స్టార్ట్ అవుతుంది. ఇలా కడి ఉంది కదా, ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇదంతా మన కల్టివేషన్ చేసిన ల్యాండ్. ఇక్కడ నుండి మొత్తము అక్కడ నుండి ఇదంతా మనకి రోడ్ ఫేసింగ్ తోటి వస్తుంది. ఇదంతా ప్రాపర్టీ మనకి ఆ వెనకాల కనిపిస్తుంది అక్కడ దాకా. ఇక్కడ నుండి ఈ దగ్గర దగ్గర ఇదే ఒక మనకి ఒక వన్ కిలోమీటర్ వరకు ఉంటది ఈ road facing. Okay, B T road నుంచి ఒక జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ప్రాపర్టీకి. అటు ముందుకు మళ్ళీ బీటీ రోడ్ టచ్ అవుతుంది ప్రాపర్టీకి. ఇదంతా మనకి రోడ్ ఫేసింగ్ తోటి, ఇదంతా రోడ్ ఫేసింగ్ ఒక కిలోమీటర్ ఉంటుంది ఈజీగా. ఇదంతా ప్రాపర్టీ మనకి. ఇదంతా చుట్టుపక్కల అంతా కల్టివేషన్ ప్రాపర్టీ. ఇదంతా చుట్టుపక్కల కల్టివేషన్. ఇదంతా ల్యాండ్ మనకి, అంతా ల్యాండ్ మనకి. ఓకే, ఇది లోపల అంతా లోపలికి పోవడానికి ప్రాపర్టీ మొత్తం అరవై ఆరు ఎకరాల ప్రాపర్టీ ఇదంతా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కల్టివేషన్ చేసిన ప్రాపర్టీ. ల్యాండ్ మొత్తం రెడ్ సాయిల్ ఉంటుంది మనకి. ఓకే, అటు లాస్ట్ డెడ్ ఎండ్లా మనకి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి కొంచెం మనకి మిక్స్డ్ సాయిల్ ఉంటుంది. మిగతాదంతా మంచి ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ప్రాపర్టీ ఒకే లెవెల్ ఉంటుంది ఇదంతా మనకి. ఇది వచ్చేసి అరవై ఆరు ఎకరాలు ప్రాపర్టీ. ఇది ఈ ప్రాపర్టీ మనకి జనగాం నుండి జనగాం డిస్టిక్లో వస్తుంది. జనగాం నుండి దగ్గర ఉంటుంది ప్రాపర్టీ. మండలానికి ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుండి ఈ ప్రాపర్టీ వరకు వన్ వన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది హైదరాబాద్ నుండి. హన్మకొండ నుండి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ప్రాపర్టీకి మొత్తం బీటీ రోడ్ ఉంటుంది. ప్రాపర్టీ దగ్గర దాకా బీటీ రోడ్కి సెకండ్ బిట్ ఆనుకొని బీటీ రోడ్ కూడా టచ్ అవుతూ ప్రాపర్టీ మొత్తం అరవై ఆరు ఎకరాలు మొత్తం రెడ్ సాయిల్. అటు ముందుకు వెళ్తే కొంచెము బ్లాక్ సాయిల్ మిక్స్డ్ అయి మిక్స్డ్ సాయిల్ ఉంటుంది. ఇది land. Clear title, document registration ఉంది. రిజిస్ట్రేషన్ సేల్ డాక్యుమెంట్, రైతు బంధు కింద పడుతుంది. కల్టివేషన్లో ఉంది ల్యాండ్ అంతా. ఇది ప్రాపర్టీ. ఇది ప్రాపర్టీ. ఈ బీట్ ఈ రోడ్డు కానుకొని ఫస్ట్ బిట్ ఉంటుంది ప్రాపర్టీ అంతా. కాను ఇంకా మిగతా కల్టివేషన్ చేసి ఉంటుంది. కాటన్ కూడా వేసి ఉంటుంది ప్రాపర్టీలో. అరవై ఆరు ఎకరాల ప్రాపర్టీ ఇది చుట్టూ మొత్తము. ఇక్కడ నుండి మనకు అక్కడ చెట్టు కనిపిస్తుందా లాస్ట్లో, అక్కడ చెట్టు వరకు ఈ పానది ఫేసింగ్ ఆనుకొని ఇక్కడ నుండి మనకి ఎదురుగా డెడ్ ఎండ్ వెళ్ళిపోతే ఆ చెట్టు ఉంది కదా పొడుగు చింత చెట్టు, అక్కడి వరకు వస్తుంది మనకి. ఒక ఓన్లీ రోడ్ ఫేసింగ్ ఒక కిలోమీటర్ దాకా ఉంటుంది ఈ పానది రోడ్ ఫేసింగ్. బీటీ రోడ్డు ఇక్కడ నుంచి జస్ట్ మనకి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే మనకి బీటీ రోడ్ ఉంటుంది. బీటీ రోడ్ కూడా అటాచ్ అయి ఉంటుంది ప్రాపర్టీ సైడ్ నుండి. బీటీ రోడ్ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్లో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కల్టివేషన్ చేసింది ఇదంతా ప్రాపర్టీ. ఇందులోకి వెళ్ళి మనకు ముప్పై ఎకరాలు ఏమన్నా పది ఎకరాలు ఏమన్నా కానీ ఇస్తాడు. పెద్ద ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్ ప్రాపర్టీసే. ఓకే, ఇటు ఆపోజిట్లో కూడా మొత్తం మనకి కాను, అటు ముందుకు పోతే వరి పొలాలు ఉంటాయి. అటు రైట్ సైడ్ కూడా డైరీ ఫామ్ వరి పొలాలు ఉంటాయి. ప్లేన్ ఉంటుంది ల్యాండ్ మొత్తం, ఒక్క లెవెల్ ఉంటుంది. ఒక యాభై ఎకరాల దాకా మొత్తం ప్లేన్ ఉంటుంది. ఒక ఇరవై ఎకరాలు కొంచెం అక్కడ ముందుకు సాఫ్ చేసుకోవాలి, కొంచెం అంతనే ఉంటుంది, అది కూడా సాఫ్ చేసేది. మొత్తం కల్టివేషన్ ఉంది ఆల్మోస్ట్ ప్రాపర్టీ అంతా. రిజిస్ట్రేషన్ అయిపోయి పట్టా పాస్బుక్లు, ఇవన్నీ పట్టా పాస్బుక్లు ఉన్నాయి. Measurement documents everything is clear property. ఇది ల్యాండ్.